Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఆభరణాలు తయారు చేయడానికి ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల నూట ఇరవై ఐదు రూపాయల దశలు అవుతుంది. అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి ఎనభై వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి ఎనభై రూపాయల యాభై పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి.